నంద్యాల జిల్లాలో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలం పెద్ద పూజర్ల గ్రామంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి పూల దండలు వేసే విషయంలో టీడీపీ వర్గాల మధ్య బాహాబాహిగా రాళ్లతో కర్రలతో దాడి చేసుకుంటున్నారు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వారి కుటుంబ సభ్యులు మరి కొందరు నాయకులు ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతూ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తున్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అనుకోని విధంగా కొన్ని వర్గాల మధ్య సమన్వయ లోపంతో వర్గ విభేదాలు తలెత్తుతున్నాయి, ఘర్షణలకు దారితీస్తున్నాయి. ఎలక్షన్ దగ్గరికి వస్తుండగా సమయంలో ఇటువంటి ఘర్షణలు కావాలనే కొన్ని వర్గాల వారు ప్రేరేపిస్తున్నారా అనే రీతిలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కార్యకర్తలు ప్రజలు వాపోతున్నారన్న సమాచారం మనకు తెలుస్తోంది. అయితే డోన్ నియోజకవర్గంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు బీసీ నాయకులను పట్టించుకోవడం లేదనే ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కర్నూలు జిల్లా నంద్యాల జిల్లాలో సుమారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్నప్పటికీ కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు బీసీ వర్గానికి సంబంధించినటువంటి నాయకులని పట్టించుకోవడం లేదనే ఆరోపణలు మాత్రం బలంగా వినిపిస్తున్నాయన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇప్పటికిప్పటికి జరిగినటువంటి చంద్రబాబు నాయుడు మీటింగ్లో కూడా కొంతమంది వ్యక్తులు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు కూడా వారిని పట్టించుకోకుండా ఆ యొక్క సభ సరిగా జరగడం లేదని చెప్పి కొంతమంది నాయకులు ఆరోపిస్తున్నారు.